ఈ వానలు చేయబట్టి ప్రజలంతా మస్తు భయపడుతున్నారు. పక్క రాష్ట్రం ఎట్లాగమైందో ఈ ముప్పుతోని చూస్తూనే ఉన్నాం. కానీ మన సర్కార్లా ఉన్న పెద్ద లీడర్లంతా జూబ్లీహిల్స్ ప్రచారంలో మునిగిర్రుల్లా. నవంబర్ 9 తారీఖు దాకా కాలు కదలద్దట వాళ్ళది. జూబ్లీహిల్స్ ను ఇడిచిపెట్టి ఇక పైనుంచి ఆర్డర్ వచ్చిందటనుల్లా. మరి గిట్లయితే పబ్లిక్ తిప్పలు ఎవరు చూడాలి రేవంత్ సార్ అని అడుగుతురు జనమంతా.
తెలంగాణలో వానలు పొట్టు పొట్టు పడుతున్నాయి. అబ్బో, ఇదేదో పెద్ద తుఫాన్ లెక్కలనే ఉంది. ప్రజలందరూ మస్తు భయపడబట్రి. కానీ మన సర్కార్కు మాత్రం గింతనన్న సోయలేదుల్లా. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికే పరిమితమైనరట మంత్రులంతా. ఇక పరిమితం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారే ఆర్డర్ లేచిండట. ఇక నవంబర్ 9 దాకా హైదరాబాద్ నిడిచిపెట్టి మంత్రులెవ్వలు పోవద్దు నియోజకవర్గాలకని రేవంత్ రెడ్డి సారు ఆర్డర్ పాస్ చేసిండట్నుల్లా. జూబ్లీహిల్స్ నియోజకవర్గాల ప్రచార గడువు ముగిసేదాకా మంత్రులు హైదరాబాద్ నిడిచి ఓనికి వీల్లేదు అని ఆదేశాలు ఇచ్చిండట రేవంత్ రెడ్డి సారు. మంత్రులు ఇంటింటికి తిరిగి ఓట్లు అడగాలని ఆదేశాలు కూడా ఇచ్చిండట. వానలు పడుతుంటే ప్రజలు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ తానికి పోయి మంత్రులు అరుసుకోవాల్సింది పోయి జూబ్లీహిల్స్ లా ప్రచారం చేసుడెందుల్లా అని అంటుండ్రు జనమంతా.